Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
బాలనరసింహ అండి.
ఏం చేస్తారండి?
నేను ఫిష్ అమ్ముతాము.
ఓకే. ఇప్పుడు సాయన్న బిడ్డ లాస్య చనిపోయిన తర్వాత మీ కంటోన్మెంట్ ఏరియాకు ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నికలో ప్రధానంగా మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. అటు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ. ఈ మూడు పార్టీల్లో ఎవరు ఇక్కడ గెలిచే అవకాశం ఉంది?
గెలిచే అవకాశం అంటే ఇంతకుముందుకు మేము ఇప్పుడు సాయన్న బిడ్డ దగ్గరికి పోయినాము. పోతే ఆమె ఏం రెస్పాన్స్ చేయలే, ఇక్కడ వచ్చి ఏం తిరగలేదు ఆమె. అయితే దానివలన మేము ఏం చేసినాం, పార్టీ చేంజ్ చేసినాము. కాంగ్రెస్కు మేము గెలిపించే పొజిషన్లో మేము ఉన్నాం, అంతే.
అంటే కాంగ్రెస్ని గెలి గెలిపిస్తారా ఇక్కడ?
ఆ గెలిపించే అవకాశం ఉంది. పనులు కొన్ని పనులు ఉన్నాయి, ఒక డబల్ బెడ్రూము అవి ఇవి ఉన్నాయి, అవన్నీ ఆపేసారు. వాళ్ళ పీరియడ్లోనే మొత్తం ఆపేసి పెట్టేసి అక్కడ నారాయణ జోబీలు ఉన్నాయి, అవన్నీ మొత్తం ఎక్కడెక్కడ ఆపేసి పెట్టేసారు. దానివలన మేము చేయాలనుకుంటున్నాం.
ఇక్కడ కాంగ్రెస్ నుంచి శ్రీ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన గెలుస్తాడా మరి?
గెలిచే అవకాశం ఉంది, తొంభై తొంభై శాతం గెలిచే అవకాశం ఉంది.
ఉన్నదా? ఎందుకు అతనికి ఎందుకు ఓటేయాలి, ఎందుకు గెలిపించాలి, ఎందుకు అసెంబ్లీకి పంపించాలి?
అతనికి మనకు సాధారిస్తాడు కాబట్టి, మనకు అన్ని పనులు చేస్తాడు కాబట్టి మేము ఆ పనులు అతన్ని ఎన్నుకోగలుగుతున్నాం.
ఇప్పుడు మంచి వ్యక్తేనా శ్రీ గణేష్?
మంచి వ్యక్తే,
ఏమైనా కార్యక్రమాలు చేసే చేసే వ్యక్తేనా?
చేసే వ్యక్తే, చేస్తాడు చేస్తాడు చేస్తాడు.
చేస్తాడా పోనీ? ఓకే. ఇక్కడ బీజేపీ ఎట్లా ఉంది?
బీజేపీ ఏం లేదండి, లేదు.
ఏం లేదా? ఇప్పుడు నివేదిత గారు ఏమైనా సానుభూతి ద్వారా ఓట్లు పొందే అవకాశం ఉందా ఇక్కడ?
నివేదిక ఇప్పుడు ఇన్ని రోజులు అయింది, ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు పంపించారు. వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళ అతని తండ్రిని ఇక్కడ ఇవన్నీ చేసి పెట్టిండు. చేసి పెట్టినప్పుడు అతను ఆమె వచ్చి ఇంకా ఇప్పుడు అంటే వచ్చి పబ్లిక్ని అది చేయాలి కదా. వచ్చిన కదా, మా తండ్రి చనిపోయినప్పుడు ఇవన్నీ చేసి పెట్టి చేసి పెట్టిపోయింది కదా. వచ్చి ఆమె కొంచెం కొంచెమన్నా వచ్చి ఇక్కడ వచ్చి చూసిపోవాలి కదా. ఏం లేదు, అట్లా అక్కడనే అది అక్కడనే ఉంటుంది ఆమె.
ఎంత మెజార్టీ ఇస్తారు ఇప్పుడు గణేష్ గారికి?
గణేష్కి రావచ్చు ఎనభై ఎనభై ఐదు తొంభై దాకా రావచ్చు, వస్తుందండి.
వస్తుందా? ఆయన వస్తే అభివృద్ధి చెందుతుందా మరి మీ కంటోన్మెంట్?
చేసుకుంటామండి మేము,
చేసుకుంటారా? అభివృద్ధి చేసుకుంటారా?
చేసుకుంటాము చేసుకుంటామండి.
డెవలప్మెంట్ చేసుకుంటారు. మీ పేరండి?
Zaheer Miya,
ఏం చేస్తారండి?
plumber electrician work.
Okay. ఇప్పుడు మీ ప్రాంతానికి ఉప ఎన్నిక వచ్చింది, ఎవరు ఇక్కడ గెలుస్తారు?
మాకైతే కాంగ్రెసే గెలిచినట్టు ఉమ్మీది ఉన్నది.
ఎందుకు కాంగ్రెస్ గెలవాలంటారు?
ఎందుకంటే సెంట్రల్లో కాంగ్రెస్ ఉంటే మంచిగా ఉంటుంది, దానికోసం కాంగ్రెస్ రావాలి. కా ఓటు కూడా కాంగ్రెస్కి వేస్తాం.
ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ నుంచి శ్రీ గణేష్ పోటీ పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే అవకాశం ఉందా?
సోషల్ వర్కర్ అయినా మంచి చేస్తాడు, అది ఉన్నది, అది హోప్.
ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడు ఆయన?
అన్ని కార్యక్రమం చేస్తాడు, మంచిగానే చేస్తాడు.
ఓకే. ఆయన మంచి వ్యక్తి అంటారా?
వ్యక్తి వ్యక్తి అయితే మంచిగానే ఉన్నాడు.
ఓకే. ఇప్పుడు ఆయన ఏమైనా ఆపద వస్తే ఆదుకునే వ్యక్తి అంటారా?
ఆ?
ఆదుకుంటు
ఎమర్జెన్సీ టైంలో అందుబాటులో ఉంటాడా?
ఉంటాడు,
ఆ. ఆర్థికంగా ఏమైనా సహాయం చేస్తాడా?
చేస్తాడు.
చేస్తాడా? ఓకే. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ఆ, న- నివేదిత గారు పోటీ చేస్తున్నారు, ఆమె గెలిచే అవకాశం ఉందా?
అదైతే నాకు లేదు, ఎందుకంటే ఇప్పుడు మాకు శ్రీ గణేష్ ఏమో చేసినారు, దాని గురించి అవకాశం లేదు.
ఉమ్. ఓకే. బీజేపీ ఎట్లా ఉంది ఇక్కడ?
బీజేపీ అయితే ఏం లేదు ఇక్కడ, ఏం లేదు,
ఏం లేదా? ఆ, గెలుస్తుందా అసలు బీజేపీ?
తెలియదు అన్న, అది ఉమ్మీద్ కూడా లేదు.
లేదా?